తమ్ముడు చూసారు కదా, ఫోటో కనపడుతుంది కదా వాళ్ళిద్దరు. నిజంగానే వాళ్ళని చూస్తున్నా నేను నేను గుర్తుకొచ్చాను. సేమ్ ఒకసారి రెండు వేల పద్దెనిమిది పదిహేడు ఆ టైంలో అనుకుంటా, లేదా పద్దెనిమిది పంతొమ్మిది ఆ స- ఆ టైంలో నిజంగా నేను కూడా ఒక- ఒక దగ్గర బండి ఆపుతుంటే నేను పోలీసు అడుగుతున్నమాట, thanks thank you sir అని చెప్పి చేయి పె- దగ్గర పెడుతున్నమాట. నిజంగా పక్క ఆయన కానిస్టేబుల్ ఎస్సీ గారు పక్కన వేరే వాళ్ళు చెక్ చేస్తారు, జస్ట్ మిస్ అయిపోయినమాట నిజంగానే. ఆయన అప్పుడు ఇలా వీడియో గారు తీసేవారు కదా, కానీ నిజంగానే వాళ్ళని చూస్తుంటే ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నారు వాళ్ళు అయితేనే. నిజంగా మంచి ట్రెండింగ్ ఉన్నారు ముగ్గురు ఇద్దరునా. ఎంత తాగారంటే అసలు వాళ్ళ సమాధానం ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. ఈ అబ్బాయి లంచం పెడతా ఐదు వందలు, పక్క నుంచి చూడు ఇంక వేరే అంటాడు రెండు వందల వరకు సరిపోద్ది అంటాడు చూసారా. పాపం ఎక్కువ అయిపోయింది ఎక్కువ అయిపోయింది. అప్పుడు ఏంటంటే ఏం మాట్లాడాలో తెలియదు, తెలుస్తుంది కానీ మనం అదే మాట్లాడుకుంటాం కానీ మాటలు రావు వేరే వచ్చేస్తాయి సరేనా. అందరికి అలా ఉండదు, కొంతమంది ఉన్నారు ఇలాగ మాట్లాడతారు, కొంతమంది ఉన్నారు ఎంత తాగినా సరే సైలెంట్ అయిపోతారు అనమాట. ఏదేమైనా సరే మరి చూద్దాం, మరి వాళ్ళని కేసు ఏం పెడతారు, కేసు పెడతారు లేకపోతే వదిలేస్తారు తెల్లదు కానీ మొత్తం మీద ఫుల్ ట్రెండింగ్ ఉన్నప్పుడు అయితే వాళ్ళ వీడియోస్ ఎన్నిసార్లు చూస్తున్నాం, అంత కామెడీ ఉంది, పిచ్చ కామెడీ ఉంది వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళ కోసం చూస్తుంటాను సరేనా. లాస్ట్లో కూడా ఏమో ఇంగ్లీష్లో మాట్లాడటం సరేనా. ఆ- ఆ కానిస్టేబుల్ మొత్తం సంథింగ్ ట్రాఫిక్ పోలీస్ అనుకోండి మొత్తం మీద. ఆయన నిజంగా చెప్తున్నా చా- అతను కూడా చాలా ఆ, పద్ధతిగా నీట్గా సరేనా అడుగుతున్నాడు ప్ర- ప్రశ్నలు, ఏ బూత్ మాట్లాడకుండా లేదా కోపంగా మాట్లాడకుండానే అతను కూడా జాలీగా ఉన్నాడు. మరి చూద్దాం ఏమన్నా కౌన్సిలింగ్ ఇస్తారో స్టేషన్ తీసుకెళ్ళి లేదా వదిలేస్తారో ఆ, తెలీదు. మొత్తం మీద కౌన్సిలింగ్ అయితే ఇవ్వచ్చు నాకు తెలుసు, కౌన్సిలింగ్ ఇస్తారు నాకు తెలుసు, కౌన్సిలింగ్ ఇస్తారు స్టేషన్ తీసుకెళ్ళి. మామూలుగా అయితే వదిలేరు, ఎందుకంటే తాగింది అందులో ఒక మనోడు కూడా మూడు కోటలు తాగంట. మూడు కోటలు అంటే ఇంచుమించు ఫుల్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఫుల్ కదా మనకి ఇండియా ఇండియాలో. మూడు కోటలు అంటే ఊహించుకోండి సరేనా. ఇద్దరు మూడు కోటలు తాగడ, ఒక్కొక్కడు మూడు కోటలు తాగ తెలదు కానీ మొత్తం మీద విచిత్రంగా మాట్లాడుతున్నారా సరేనా. నాకు తెలిసి స్టేషన్ తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు, కౌన్సిలింగ్ ఇచ్చి సరేనా ఇంకెప్పుడు బయట రావద్దని చెప్పి వదిలేస్తారు. ఎందుకంటే కా- ట్రాఫిక్ పోలీస్ ఆయన కూడా జా- మనకి సీరియస్గా లేడు, ఆయన కూడా నా చాలా పద్ధతిగా నీట్గా అడుగుతారు క్వశ్చన్స్. చూద్దాం ఏమవుతుంది, మళ్ళీ ఏ న్యూస్ బయట వస్తుందని చూడాలి వాళ్ళ వాళ్ళ కోసం.